లక్ష్మీ రామాంజనేయులు హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు అయింది. మరి పద్నాలుగు సంవత్సరాలు అయింది. భార్యకేమో హార్ట్ ప్రాబ్లం ఉంది, టూ టైమ్స్ హార్ట్ సర్జరీలు కూడా అయినాయి, లాప్రోస్కోపీ చేశారు. ప్రెగ్నెన్సీ రావట్లేదంటే మళ్ళీ లాప్రోస్కోపీ చేశారు, హిస్ట్రోస్కోపీ చేశారు.
అవును సార్.
ఇక అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఐయుఐ చేయాలన్నారు, ఐయుఐ చేశారు.
చేసి
అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఐవీఎఫ్ చేయాలన్నారు. మరి ఆ తర్వాత ఐవీఎఫ్కి పికప్లు చేశారు, అన్నీ చేశారు. ఆఖరికి చివరికి సరుగేటుకు కూడా వెళ్ళాలన్నారు ప్రెగ్నెన్సీ రాకపోతే.
అవును సార్.
సరుగేటుకి వెళ్ళి సరుగేటుకి సంబంధించిన అమ్మాయిని కూడా రెడీ చేశారు. మరి రెడీ చేస్తే అంత డబ్బులు పది లక్షలు పదిహేను లక్షలు ప్యాకేజీలు చెప్పారు. ఎనిమిది లక్షలకే డిస్కౌంట్ కూడా చేస్తామన్నారు, రెండు లక్షలు తగ్గించి.
అవును సార్. అవును సార్.
మరి ఆ సరుగేటుకి రెడీ చేసిన అమ్మాయికి ఆరోగ్యం బాగాలేదని సరుగేటు ప్రెగ్నెన్సీ కూడా స్టాప్ అయిపోయింది. అది అది కూడా జరగలేదు, ఫెయిల్యూర్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ చేద్దాంలే అని చెప్పి ఆపేశారు.
అవును sir.
ఈ లోపల మీకు చిరాకు వచ్చేసి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐలు పోయినాయి, ఐవీఎఫ్లు పోయినాయి, లాప్రోస్కోపీలు పోయినాయి, అసలు న్యాచురల్గా ఎందుకు ప్రెగ్నెన్సీ రాదు అని ఎత్తుక్కుంటూ యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఎన్ని నెలల్లో వచ్చిందండి pregnancy?
One one month one month sir.
One మంత్లో వచ్చింది ప్రెగ్నెన్సీ.
అవును అవును సార్.
అది న్యాచురల్గా మందులతో, ఐయుఐ లేదు, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, సరుగేట్ అంతకన్నా లేదు.
అవును సార్.
కానీ ఇవన్నీ ట్రై చేశారు అక్కడ. లక్షలే లక్షలు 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 లక్షలు, నెలకి ఎనిమిది లక్షలు పెట్టరా, పది లక్షలు పెట్టరా.
అవును సార్. లక్షలు అయినాయి.
మరి ఇక్కడ ఎన్ని కోట్లు అయినాయి, ఎన్ని లక్షలు అయినాయి ఇక్కడ?
ఏం కాలేదు సార్.
మందులు, జస్ట్ మందులు, అది కూడా ఇంగ్లీష్ మందులు.
మందులు, ఓన్లీ మందులు. అవును సార్.
మీ ఊర్లోనే ఉన్నాయి, ఆ డాక్టర్ గారి మెడికల్ షాప్లో కూడా ఉన్నాయి నేను ఇచ్చిన మందులు, సేమ్ మందులే.
అవును సార్.
కానీ ఆ మందులు వాడాలని వాళ్ళు చెప్పలేదు, వాడించలేదు. అదే మనం ఇచ్చాం. అదే doctor Y S Babu magic formula. ఇవి ఎక్కడా లేని మందులు కాదు, కానీ ఎవరికి ఏది వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఎంత కాలము అనేది మ్యాజిక్. సో మొత్తానికి వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. భర్తకి ఏజ్ ఎంత?
Thirty eight sir.
Thirty eight. మరి థర్టీ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా వచ్చింది. థైరాయిడ్ ఉన్నా కూడా వచ్చింది. థైరాయిడ్ యాభై పవర్ వాడుతుంది ఆవిడ, అయినా వచ్చింది. హార్ట్ ప్రాబ్లం ఉన్నా వచ్చింది. లాప్రోస్కోపీ ఫెయిల్ అయినా వచ్చింది. హిస్ట్రోస్కోపీ ఫెయిల్ అయినా వచ్చింది. ఐయుఐ ఫెయిల్ అయినా వచ్చింది. ఐవీఎఫ్లు సరుగేట్లు ఫెయిల్ అయినా వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా.
అవును సార్.
డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో మ్యాజిక్ ఉందా లేదా?
ఉంది ఉంది సార్.
ఉందా?
ఉంది సార్. హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Hundred percent doctor Y S Babu magic formula పనిచేస్తుంది.
పనిచేస్తాను
కొంతమంది ఎదవలు ఉన్నారు అక్కడ, చూస్తున్నారు వీడియోలు చూసి ఏమనుకుంటున్నారు, ఇదంతా బోగస్, అబద్ధం.
కాదు సార్, నిజం నిజం.
నిజమా కాదా?
నేను ఆ రోజు ఇంటర్వ్యూ ఇచ్చిన కదా సార్, అందుకే నేను స్ట్రాంగ్ ఇచ్చిన ఆ రోజు.
నిజం ఇది.
స్ట్రాంగ్ ఇచ్చి మా వైఫ్ కూడా చూస్తుంది, ఏది రాలేదు రాలేదని.
అదే అదే వీడియో రాలేదు అప్పుడు అనుకోకుండా.
కానీ స్ట్రాంగ్ నేను కూడా ఇచ్చిన సార్, ఎందుకంటే ఉన్న వాస్తవం కాబట్టి ఇవ్వాలి, ఇవ్వాలని ఇచ్చేసింది నేను కూడా ఆ రోజు.
బయటంతా ఏమంటున్నారు?
హ్మ్.
ఐయుఐలు, ఆపరేషన్లు, ఐవీఎఫ్లు అంటున్నారు, సరుగేట్లు అంటున్నారు. చేశారు, ఏమీ సాధించలేకపోయారు.
అవును.
మరి ఏమీ చేయకుండానే వన్ మంత్లోనే ఇక్కడ మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం. వాళ్ళంతా ఫెయిల్యూర్ అయిపోయి కూడా వన్ ఇయర్ అయిపోయింది అంతా.
అవును.
మొత్తం మూలన కూర్చున్నారు అన్ని దిగాలుగా బాధతో. కానీ దేవుడు వీడియో చూపించాడు. మన వీడియో న్యాచురల్గా తెచ్చుకోవడం ఎలా అని యూట్యూబ్లో చూస్తే మన వీడియో దేవుడు చూపించాడు. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు రప్పించాడు. మీరు కూడా సరే దేవుడు చూపించిన మార్గం వీడియో రూపంలో మనకు కనపడింది. ఎందుకు కనపడిందో దేవుడు, అదిగో గంట కూడా మోగుతుంది వెనక నుంచి, ఎక్కడి నుంచి మోగుతుందో తెలియదు, చూసారా?
అవును సార్.
అలా దేవుడు మనకి మార్గం చూపించాడు అని చెప్పి నమ్మి విజయవాడ వరకు వచ్చారు. ఎంతోమంది భయపెట్టారు, సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, అంత దూరం ఎందుకు అన్నారు. కానీ లేదు, మేము వెళ్ళాలి, పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ అని ఇక్కడికి వచ్చారు. వన్ మంత్ కూడా పట్ల ఎంత అయింది?
వన్ మంత్ అంతే సార్.
ట్యాబ్ టెస్టులకి అన్నీ ఒక పదివేలు పదిహేను వేలు అవుతాయి, ఇరవై వేలు లేకపోతే ఇరవై ఐదు వేలు అవుతాయి ఒక ట్రిప్పే.
అవును సార్.
అది మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు ఇంకంతే, మళ్ళీ ఏం టెస్టులు చేయం. ఇక మందులు నెలకు ఒక ఐదు వేలు పదివేలు అవుతాయి అంతే.
అవును సార్.
ఏ ఆపరేషన్ ఉండదు, కుట్టు ఉండదు, కోత ఉండదు, రక్తపు చుక్క రాదు, మత్తు లేదు. ఐవీఎఫ్ అనే పదమే ఇక్కడ పలకం.
అవును సార్.
సరుగేటు పక్కన పెట్టండి, ఐవీఎఫ్ అనే పదమే పలకము. మరి అలా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు అనేది మీరు కూడా ప్రూవ్ చేశారు. పద్నాలుగు వేల ఐదు వందల మందికి వచ్చాయి, ఒకరిద్దరు కాదు.
అవును సార్.
మరి అయినా కూడా ఇంకా కొంతమంది నో గ్యారంటీ ఐవీఎఫ్ అన్న అటే పోతున్నారు తప్ప, చక్కగా మన మామలు, బామలు, తాతలు, ముత్తాతలు ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఆహారంలో మార్పులు, అనురాగంలో మార్పులు, అలాగే మెడిసిన్స్ వాడుకుని తెచ్చుకోవచ్చు అని మనం చెప్తుంటే మనమే కాదు, ఇదే కరెక్ట్ కాదు, ఐవీఎఫ్ఏ కరెక్టు, వాళ్ళు నో గ్యారంటీ ఇచ్చినా అదే కరెక్టు అని చెప్పి అటే పోతూ చేతుల మీద, చట్టల మీద, పొట్టల మీద, మానాల్లో సూదులేసి గుచ్చుకుంటున్నారు.
అవును సార్.
మత్తులిచ్చి మానాల్లో సూదులేసి నరకం, ప్రత్యక్ష నరకం చూస్తున్నారు. మనం ఏం చేసాం? బిళ్ళలు ఇచ్చాం అంతే.
అవును సార్. బిల్లలు
మీ ఆవిడికి ఏం బిళ్ళలు ఇచ్చానో నీకు అదే బిళ్ళలు ఇచ్చా, ఇద్దరికి సేమ్ బిళ్ళలు ఇచ్చా. మరి వచ్చిందా ఇవాళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందిగా వన్ మంత్లోనే.
వచ్చింది. అయింది అయింది సార్. వన్ మంతే.
వన్ మంత్లోనే నీకే బిళ్ళ వాడానో మీ ఆవిడికి అదే వాడాను. వన్ మంత్లో ప్రెగ్నెన్సీ తెప్పించి, అది కూడా ఇంగ్లీష్ మందులు. అర్థమైందా?
అవును సార్.
కాబట్టి doctor Y S Babu magic formula magic చేస్తుంది అని కొన్ని వేల మందికి ప్రూవ్ చేశాం. అలాగే ఇప్పుడు కూడా లక్ష్మీ రామాంజనేయులు హైదరాబాద్ నుంచి వచ్చిన ఈ దంపతులు కూడా ప్రూవ్ చేశారు. మరి ప్రూవ్ చేయడమే కాకుండా చక్కగా ముందుకొచ్చి వీడియో కూడా ఇచ్చారు. మీకు అభినందనలండి.
అవును
All the best, God bless you. ఎందుకనంటే ఇప్పుడు కూడా మీ ప్రెగ్నెన్సీలో ఓవేరియన్ సిస్టు, ఎండోమెట్రియల్ సిస్టు ఇంకా ఉన్నాయి అన్నారు. అయినా కూడా ప్రెగ్నెన్సీ మనం రప్పించాం.
అవును సార్.
సిస్టుల్ని కర కొయ్యక్కర్లేదు, కోత కొయ్యక్కర్లేదు అని రప్పించాం, నిలబెట్టాం కూడా. ఇదిగో స్కానింగ్ కూడా మీరు నెల నెలా వస్తున్నారు, మందులు కూడా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న డాక్టర్ల దెబ్బకి మీరు భయపడిపోయి ఇక ప్రెగ్నెన్సీ రాదు అన్నారు, ఇన్నాళ్ళు వచ్చినా అది నిలవదన్నారు. అలాంటిది నిలబెట్టుకోవడం కూడా డాక్టర్ గారు మన మందులు వాడుతున్నారు. ఐదు నెలల వరకే మన దగ్గర వాడాలి. ప్రెగ్నెన్సీ రప్పించడం, దాన్ని నిలబెట్టడం, బిడ్డని మళ్ళీ అబార్షన్ అవ్వకోకుండా, అవకరాలు రాకోకుండా కాపాడటం కూడా doctor Y S Babu magic formula వల్లే సాధ్యం. అందుకే ఐదు నెలల వరకు మీరు వచ్చి తీసుకెళ్ళండి. భార్య రాకపోయినా భార్యకి అక్కడ స్కానింగ్లు తీయించుకోమన్నాం, ఆ స్కానింగ్ రిపోర్ట్ చూపించి ఇక్కడికి వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమన్నాం. ఓకే, ఇట్లాగే మీరు వాడుకోండి.
ఓకే
ఇప్పుడు బాగుంది, చక్కగా ఉంది, లోపల కూడా పిల్ల బిడ్డ అంతా బాగుందని చెప్పి స్కానింగ్లు అక్కడ డాక్టర్ గారు కూడా ఇచ్చారు. Single live intrauterine fetus ten weeks three days అంటే ఆల్మోస్ట్ థర్డ్ మంత్లోకి వచ్చేసింది. డెలివరీ డేటు జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అని ఇచ్చేసారు. కరెక్ట్గా టైం కూడా డెలివరీ డేట్ కూడా ఇచ్చారు అక్కడ డాక్టర్స్. సో మన మందులు అనేవి doctor Y S Babu magic formula అనేది మీ జీవితంలో కూడా మ్యాజిక్ చేసింది. మీ వయసు ముప్పై ఎనిమిది, భార్య వయసు ముప్పై రెండు అయినా కూడా ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా మరి న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆల్ the best అండి.
thank you sir, thank you.
God bless you. Right.